అయిందా? చెప్పనా? స్వామి ఏమీ వినపడలా. ఒక రౌండ్ మజ్జిగ సాంబారు రైసు పంపనా? స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు ఆర్అండ్బి ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ హర స్వామియే. నేను వచ్చా కనపడలేదా? స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు ఆర్అండ్బి ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాదేహి చ పార్వతి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. బంతి భోజనం బంతి భోజనం బంతి భోజనం హరి ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు ఆర్అండ్బి ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ హర. ఏరిడుమా స్వామియే. ఏమీ వినపడలా, ఆకలి లేదా మీకు? స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు ఆర్అండ్బి ఉద్యోగులు వీరి మిత్రులు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. బంతి భోజనం బంతి భోజనం బంతి భోజనం హరి స్వామి రావాలి. అరణ్య స్వామి స్వామి ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు ఆర్అండ్బి ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర స్వామియే. ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు ఆర్అండ్బి ఉద్యోగులు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజన, బంతి భోజన, బంతి భోజన. హరి స్వామియే. ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు ఆర్అండ్బి ఉద్యోగులు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర.